ఇంటిపై గుడి నీడ పడకూడదా? ఈ వీడియో ఒక్కసారి వింటే మీకు లైఫ్ లాంగ్ ఈ విషయం మీద ఒక క్లారిటీ ఉంటుంది. చాలామంది వాస్తురీత్యా గుడి నీడ ఇంటిపై పడకూడదు అంటారు. నీడ పడితే ఇళ్లలో నివసించే వారిపై ప్రభావం చూపుతుందని, నీడ పడనంత దూరంగా ఇల్లు ఉండాలని అంటారు. ధ్వజస్తంభం నీడ ఇంటిపై పడితే కీడు చేస్తుందా? ఇలాంటి విషయాలన్నిటి మీద ఈ వీడియో ద్వారా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ విషయం మూఢనమ్మకంగా అనిపించినా దీని వెనక శాస్త్రీయ దృక్పథం ఉంది. సమాజానికి సంబంధించిన ప్రతి అంశానికి ఓ శాస్త్రం ఉంది. అదేవిధంగా ఆలయాలు ఆగమశాస్త్రం ప్రకారం నిర్మిస్తారు. ఆయా దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించే ముందు యజ్ఞాలు, హోమాలు, పూజలు చేస్తారు. మూల విరాట్టును ప్రతిష్ఠించే సమయంలో గర్భగుడిలో మహాశక్తులను నిక్షిప్తం చేస్తారు. ఆ మందిరాలలో యంత్రం బలంతో పాటు మంత్రబలం కూడా చేరుస్తారు. ఆ తర్వాత అనునిత్యం సమాజ శ్రేయస్సు కోరి అర్చనలు, పూజలు, అభిషేకాలు జరుపుతారు. ప్రజలు ధర్మబద్ధమైన, నీతివంతమైన జీవితాలు గడిపేందుకు మడి ఆచార వ్యవహారాలు పాటించడానికి నియమాలు, నిబంధనలు రూపొందించి పవిత్రతను చేకూరుస్తారు. ఏటా దేవతలకు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తుంటారు. పర్వదినాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను, ఆధ్యాత్మిక ప్రవచనాలను ఏర్పాటు చేస్తుంటారు. ఈ క్రమంలో భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో ఆయా దేవతా విగ్రహాలను మాడవీధులలో భక్తులు వెంటరాగా ఊరేగింపు జరుపుతుంటారు కదా. ఇలాంటి కార్యక్రమాల నిర్వహణకు అనుకూలంగా ఉండేందుకు ఆలయాలకు దగ్గరగా నివాసాలు ఉండకూడదనేది ఒక కారణం. దేవాలయ నిర్వహణకు ఎలాంటి ఆటంకం కలగకూడదని పూర్వకాలంలో వాటిని ఊరికి దూరంగా నిర్మించేవారు. కాలక్రమంలో జనాభా పెరగడం, తదనుగుణంగా ఇల్లు విస్తరించడంతో దేవాలయాలు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. మరో కారణం నివాస ప్రాంతాల్లో జనన మరణాలు సహజం. అలాంటప్పుడు దేవాలయాల పవిత్రతకు భంగం కలగడానికి అవకాశం ఉంది. కేవలం ఒకరి వల్ల సమాజానికి కీడు కలగకూడదనే పరమార్థం కూడా ఇందులో దాగి ఉంది. దేవతామూర్తుల ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఎన్నో శక్తుల్ని స్వామివారు, అమ్మవారి విగ్రహంలోకి ఆహ్వానిస్తారు. దీనికి శక్తివంతమైన యంత్రబలం, మంత్రబలం తోడవుతుంది. మనకు తెలియని బలీయమైన శక్తి ఏర్పడుతుంది. దీనిని తట్టుకోవడం సాధ్యం కాదు. ఆ ప్రభావం ఆయా దేవాలయాల చుట్టూ ప్రసరిస్తుంది. ఇలాంటి ఎన్నో కారణాలతో ఆలయాలకు దగ్గరగా నివాసాలు నిషిద్ధం అన్నారు. ధ్వజస్తంభం ఉన్న దేవాలయాలకు ఇలాంటి ప్రభావం ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సమాజ శ్రేయస్సుతో పాటు ప్రజలలో భక్తి ప్రవృత్తులను పెంచడానికి, ఆలయ పవిత్రతను కాపాడడంలో భక్తుల విశ్వాసం సడలకూడదనే సంకల్పం కూడా ఉందని మనం గమనించాలి. మనిషి ఎప్పుడైతే శాస్త్ర నియమాలను గౌరవిస్తూ ఆచరిస్తాడో వారికి ఆరోగ్యం కలుగుతుంది. తద్వారా సమాజానికి మేలు చేసే కార్యక్రమాలు చేపట్టి సత్ఫలితాలు పొందగలుగుతారు. ఏ మతమైనా ఆయా సాంప్రదాయాల వెనక ఇలాంటి శాస్త్రీయ దృక్పథమే ఉందని గమనించాలి.
ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుంటుందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే అన్ని వీడియో అప్డేట్స్ మీకు వెంటనే వచ్చేస్తాయి. Thank you for watching.